Andhra deputy CM Pawan Kalyan హీరోగా నటించిన భారీ చారిత్రాత్మక చిత్రం హరిహర వీరమల్లు డిజిటల్ ప్రేక్షకులకు అందుబాటులోకి వస్తోంది. థియేటర్లలో విడుదలైన నెల రోజులు కూడా గడవకముందే ఈ సినిమా ఓటీటీలో స్ట్రీమింగ్కు సిద్ధమైంది. అమెజాన్ ప్రైమ్ వీడియోలో ఆగస్టు 20 నుంచి ఈ చిత్రం స్ట్రీమింగ్ కానున్నట్లు చిత్ర బృందం అధికారికంగా ఓ పోస్టర్ ద్వారా ప్రకటించింది. జ్యోతికృష్ణ డైరెక్షన్లో ఏఎం రత్నం నిర్మించారు. జూలై 24న ప్రేక్షకుల ముందుకొచ్చిన ఈ సినిమా ఇప్పుడు తెలుగుతో పాటు తమిళ, మలయాళ భాషల్లోనూ ఓటీటీలో అందుబాటులోకి రానుంది. దీంతో థియేటర్లలో చూడలేకపోయిన అభిమానులు, సినీ ప్రియులు సినిమాను ఇంట్లోనే చూడొచ్చు. 16వ శతాబ్దం నాటి మొఘల్ రాజు ఔరంగజేబు పాలనలో ప్రజలు ఎదుర్కొంటున్న అన్యాయాలకు వ్యతిరేకంగా పోరాడే వీరమల్లు అనే బందిపోటు కథే ఈ చిత్రం. కోహినూర్ వజ్రాన్ని దక్కించుకునే క్రమంలో వీరమల్లు చేసే సాహసాలు ఈ మూవీలో హైలైట్గా నిలిచాయి. ఔరంగజేబు పాత్రలో బాలీవుడ్ నటుడు బాబీ డియోల్ కనిపించారు. పవన్ యాక్టింగ్కు ఫ్యాన్స్ ఫిదా అయ్యారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.